నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన చిన్నతనంలో మనం అందరం circus ఆడుతున్నారంటే చేపలు తీసుకొని పోయి వేసుకొని కూర్చొని ఇంకా చూస్తుండే కదా, ఆ circus ఈరోజు మా షాప్కి దగ్గరలో ఆడుతున్నారనమాట. ఇంకా మా పిల్లలందరూ స్టూల్స్ తీసుకొని వచ్చి బయట వేసుకొని ముచ్చట్లు పెట్టుకుంటా circus చూస్తున్నారు. ఎక్కువసేపు రోడ్ల మీద నిలబడలేక ఇంకా షాప్లకి వెళ్ళైతే స్టూల్స్ తెచ్చుకొని ఇక్కడ సిట్టింగ్ వేసిర్రు. ఈ అబ్బాయి ఫల్టీలు అయితే మస్తు వేస్తున్నాడు కదా. చిన్నతనంలో గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర ఇట్లా డ్రామాలు వేస్తూ సర్కస్లు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వేస్తూ ఉంటే అప్పుడప్పుడు ఇంకా నైట్ అయిందంటే చేపలు తీసుకొని పోయి మంచిగా చేప వేసుకొని ముందే సీట్ బుక్ చేసుకొని వస్తుండే. వచ్చి ఆ తర్వాత ఇంక తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుండే. వెళ్ళిపోయి నిద్ర వచ్చినా కానీ కంటి రెప్ప ఆర్పకుండా ఈ సర్కస్లు చూస్తుండే కదా.
నిద్ర
ఎంతమందికి గుర్తుంది మీలో ఈ సర్కస్లు మన చిన్నతనంలో చూసిన రోజులు? కామెంట్లో చెప్పేయండి.
తిను
పచ్చి బాలింత అంట పాప, టూ మంత్సే ఉందంట. అంటే పాప చూడ్డానికి కొంచెం పెద్దగానే అనిపిస్తుంది, వాకర్లో వేశారు కానీ తను అయితే టూ మంత్స్ పాప అని చెప్తున్నాడు. తను బ్యాక్ సైడ్ బెండ్ అయ్యి కంటితో కింద ఉన్న సూదిని తీసింది.
మనం అలా
అలా బ్యాక్ కాదు కదా, ఫ్రంట్కి వంగిన పక్క బొక్కలన్నీ ఇరిగిపోతాయి. circus ఇదంతా చూసినవే, ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు, ఆడుతూనే ఉంటారు. లాస్ట్ ఇయర్ కూడా మా కాలనీలో ఆడారు. కొద్దిసేపు చూసాము, ఎక్కువసేపు ఇట్లా కూర్చోడానికి కూడా స్పేస్ అవన్నీ ఏమీ పెద్దగా లేక ఏదో కాసేపు చూసి వెళ్ళిపోయాము. కానీ ఇప్పుడు పిల్లలకి మాత్రం ఇవన్నీ చూపిస్తుంటే వాళ్ళకు కూడా కొద్దిగా సరదాగా ఉంటుంది. మనమంతే అన్నీ చూసేసాము, ఇంక ఇప్పుడు బోర్ అనిపిస్తుంది. చిన్నప్పుడు ఇంట్రెస్టింగ్గా చూసేవాళ్ళం కానీ ఇప్పుడు మనకు చూసి చూసి బోర్ అనిపిస్తుంది. కానీ పిల్లలకి అదొక సరదా. ఇంకా కూటి కోసం కోటి తిప్పలు అంటారు కదా, అందులో వీళ్ళది ఒక పాటు. చాలా కష్టపడతారు, కొన్ని మ్యాజిక్లు చేస్తారు, వాళ్ళకి వచ్చిన దాంతో డబ్బులు సంపాదించుకుంటున్నారు. పాపం ఈ చిన్న పిల్లాడిని అలా కర్రపై ఎంతసేపు నిలబెట్టాడో అంత చాలాసేపు అక్కడ నిలబెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా అదంతా లెంత్ అయిపోతుందని నేను కట్ చేశాను. కానీ పాపం మా అబ్బాయికి ఎంత పెయిన్ అయిందో అసలు. ఇదంతా చూసిందే బోర్ అనిపించింది. కానీ పిల్లలు కొంచెం సరదా పడ్డారని చెప్పేసి ఇంకా కాసేపు చూసి ఇంకా షాప్ అయితే క్లోజ్ చేసి వచ్చి ఇక్కడ తెలిసిన వాళ్ళు వాచ్మెన్ వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర స్టెప్స్ పైన కూర్చొని చూస్తున్నాము. ఇంకా పిల్లలు నేను, లక్కీ ఏమో వాళ్ళ ట్యూషన్ టీచర్ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని వచ్చాడు ట్యూషన్ నుంచి. ఇంకా ఇక్కడ circus అవుతుంది కదా, రోజు రోజు అవ్వదు కదా అని చెప్పి ట్యూషన్ నుంచి కూడా తొందరగానే తీసుకొచ్చేసాను. పిల్లాన్ని ఇలా గాల్లో ఎగిరేసినప్పుడు పిల్లలైతే చాలా భయపడ్డారు. అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా గట్టిగా అరిచేశారు.
circus అనంగానే మనందరికీ ఫస్ట్ బాగా మైండ్లో గుర్తుండిపోయేది ఇలా వైర్ పై నుంచి నడవడమే కదా. వైర్ పై నుంచి నడవడం మాత్రం ప్రతి సర్కస్లో తప్పకుండా చేస్తారు వీళ్ళు. తను నడిచింది కాక కోతిని కూడా వైర్ పై నుంచి నడిపించారు. కాకపోతే కోతిని నడిపించి దాన్ని మెడకి తాడు కట్టి పట్టుకున్నారనమాట. అదంతా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే యానిమల్స్ది క్రైమ్ లాగా వచ్చేస్తుంది, యూట్యూబ్లో స్ట్రైక్ అయితే పడుతుంది. అందుకని యానిమల్స్కి సంబంధించింది అది కొంచెం దాన్ని టార్చర్ చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా నేను కోతి కోతిది పెట్టలేదు. అసలు ఇలా ఫ్రంట్కి నడవడమే ఎక్కువ, దాని బ్యాగ్ చూడకుండా అది వైర్ పైన ఎట్లా నడుస్తుందో అసలు బ్యాక్ సైడ్కి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఇంతకీ మీరు లైక్ కొట్టారా? కొట్టకపోతే ఇప్పుడే లైక్ అయితే కొట్టేసేయండి. ఎందుకంటే మీరు ఒక్క లైక్ ఇస్తేనే కదా నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా కొంచెం వీడియోస్ తీయాలి, దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి అని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. నిజంగా చెప్తున్నా, నాకు లైక్స్ వ్యూస్ రాకపోవడం వల్లనే నేను అసలు వీడియోస్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. నువ్వు వీడియోస్ పెట్టకపోతే మాకేంటి అనుకుంటున్నారా? మీకేం నష్టం లేదండి, నాకే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. కిడ్స్ని చూసుకుంటా నేను వర్క్స్ అయితే చేసుకుంటున్నాను కదా, యూట్యూబ్ కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుందనే యూట్యూబ్లో ఇంత కష్టపడి వీడియోస్ తీసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇచ్చుకుంటూ సపోర్ట్ చేయండి. నాకు చిన్నప్పటి నుంచి ఇదే డౌటు, పైన రాయి పలగొడతారు, అది హండ్రెడ్ పర్సెంట్ ఫేకే అయి ఉంటుంది. దాన్ని ఏమన్నా మాయలు మర్మాలు చేసి అతికిస్తారు, ఏదైనా పెట్టి అతికించి అది జస్ట్ ఇట్లా అనాదనం పెట్టి దాన్ని పగలగొడతారు అని చెప్పేసి నాకు ఇంకా డౌటు. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్లో చెప్పేయండి, నిజంగానే అది ఒరిజినల్ రాయా లేకపోతే అట్లా డమ్మీది పెడతారా అని. ఇంకా అది అయిపోగానే ఈవిడ మళ్ళీ నడుస్తూ ఉంది. ఈసారి చెప్పులు వేసుకొని నడుస్తుంది. ఒట్టి కాళ్ళతో అంటే వేళ్ళ మధ్యలో వైర్ పెట్టుకొని నడిచింది అనుకుందాం, బట్ ఇప్పుడు చూడండి ఎట్లా నడుస్తుందో. ఈయన అయితే ఏకంగా పైకే ఎక్కేశాడు. పైకి ఎక్కి మొత్తం కట్టె పైనకి సింగిల్ కట్టె పైన నిలబడి ఇంకా మొత్తం దానికి కాళ్ళు చేతులు ఏది టచ్ లేకుండా దానికి దానిపైన పడుకుంటున్నాడు. కానీ నడుంకి ఒక తాడు కట్టుకుని వెళ్ళాడు తను, టవల్ లాంటిది కట్టుకున్నాడు. పొయ్యి ఇట్లా పట్టుకున్నప్పుడు దాంట్లో ఇరికించుకున్నాడు. ఆ టెక్నిక్ అయితే గమనిస్తూ ఉన్నా నేను. నడుంకి ఉన్న పెద్దగా తాడు కట్టేసుకున్నాడు, గట్టిగా ఉంది అది, చాలా రౌండ్స్ ఉంది, దాంట్లో ఇరికించుకున్నాడు. ఆ కట్టెని. అది అయిపోగానే ఇంకా ఇతనైతే పెద్ద రాడైతే ఒకటి గొంతులో దింపేసుకున్నాడు. చాలాసార్లు దగ్గుతున్నాడు, చాలా సఫర్ అవుతున్నాడు, కానీ బలవంతంగా చేస్తున్నాడు తను. అది అయిపోయిన తర్వాత కూడా అందరికీ చూపించాడు. మొత్తం వాచిపోయింది, బ్లడ్ వచ్చింది గొంతు దగ్గర నుంచి. కొత్త కొత్తగా చేస్తున్నాడో మరేంటో తెలియదు కానీ పాపం చాలా సఫర్ అయ్యాడు. తర్వాత అయితే చాలా ఇబ్బంది పడ్డాడు. ఈవినింగ్ సెవెన్ థర్టీకి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. సెవెన్ థర్టీ నుంచి నైన్ వరకు కంటిన్యూగా ఆడుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ జనాలు అయితే ఫుల్ అవుతూ ఉన్నారు, కానీ బండ్లు ఒకటే తిరుగుతున్నాయి. చాలా డిస్టర్బెన్స్గా ఉంది. బండ్లు కార్లు అన్నీ మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఏరియా. అసలు నార్మల్గానే అసలు ఖాళీ ఉండదు, ఎప్పుడు గుయ్యి గుయ్యి అని తిరుగుతూ ఉంటాయి. అందుకే నేను వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కూడా షాప్లో ఆలోచిస్తాను. అసలు షాప్ దగ్గర ఎడిటింగే అవ్వదు, మొత్తం బండ్ల సౌండే వస్తుంది ఎడిటింగ్ చేసినాక మన వీడియోస్లో కూడా. అందుకే మ్యాక్సిమం నేను ఇంట్లోనే ఎడిట్ చేస్తున్నాను. ఇంకా నైట్ ట్వెల్వ్ అయినా ట్వెల్వ్ థర్టీ వన్ అయినా కానీ ఎడిట్ చేసుకొని పడుకుంటున్నాను. నాకు ఇంకా కుదిరిన రోజు అట్లా ఎడిట్ చేసేసి పడుకుంటాను, లేదంటే ఇంకా పెండింగ్లో ఉండిపోతున్నాయి. అందుకే చాలా టైం పడుతుందన్నమాట. మన వీడియోస్కి కూడా చాలా లేట్ అయిపోతున్నాయి. నాకు నైట్ టైం కుదిరితేనే ఇంకా ట్వెల్వ్ వన్ అయినా ఓపిక ఉంటేనే ఎడిట్ చేస్తున్నాను, లేదంటే లేదు. ప్లీజ్ మన వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి.